Telugu ప్రేక్షకులకు బాగా పరిచయం ఉన్న హీరో siddharth కొన్ని తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించిన aditi rao hydari వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వనపర్తిలోని aditi rao hydari పూర్వీకులకు సంబంధించిన దేవాలయంలో వీరిద్దరి పెళ్లి అత్యంత రహస్యంగా జరిగింది. కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్యలో మూడు ముళ్ల బంధంతో అదితి, siddharth ఒక్కటయ్యారు. అదితిరావు తల్లి విద్యారావు వనపర్తి సంస్థానాధీశుల కుమార్తె కాగా, aditi rao hydari తండ్రి అక్బర్ హైదరి అస్సాం సంస్థానాధీశుల కుమారుడు. అలా అదితికి ఇరువైపులా రాజవంశస్థులు, కుటుంబీకులు ఉండగా వారు మాత్రమే పెళ్లికి హాజరయ్యారు. siddharth మణిరత్నం అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమాల్లోకి వచ్చి బాయ్స్ సినిమాతో వెండితెరకు హీరోగా పరిచయం అయ్యారు. అనేక హిట్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. సిద్ధార్థ్కి ఇది రెండో పెళ్లి. మేఘనాతో 2007లో siddharth డివోర్స్ తీసుకున్నారు. తర్వాత సినిమాలపైనే పూర్తిగా దృష్టి సారించారు. siddharth అదితిల మధ్య 2021లో వచ్చిన మహాసముద్రం సినిమా షూటింగ్ నుంచి ప్రేమ మొదలైంది. ఇటీవలే వనపర్తిలో నిశ్చితార్థం చేసుకున్న ఈ ఇద్దరు ఇప్పుడు అక్కడే పెళ్లి కూడా చేసుకుని సోషల్ మీడియా ఖాతాల్లో ఫోటోలను షేర్ చేశారు.